శ్రీరాముడు ఏకపత్నివ్రతుడని మనందరికీ తెలుసు. కానీ అది కేవలం ఒక మాట మాత్రమే కాదు, అది ఆచరణలో ఆయన చూపించిన కఠినమైన నిజం. చాలా మంది అనుకుంటారు వనవాసంలో ఉన్నప్పుడు సీతమ్మ పక్కన ఉంది కాబట్టి రాముడు వేరే పెళ్లి చేసుకోలేదు అని. కానీ అసలైన పరీక్ష సీతమ్మ అడవికి వెళ్ళిన తర్వాతే మొదలైంది. రాముడు అశ్వమేధ యాగం చేయాలనుకున్నప్పుడు వేద పండితులు ఒక షరతు పెట్టారు. రాజా, భార్య పక్కన లేకుండా యాగం చేసే అర్హత లేదు. ధర్మం కోసం నువ్వు మరో వివాహం చేసుకోవాలని పండితులు చెప్పారు. ఆ కాలంలో రాజులు అనేక పెళ్లిళ్లు చేసుకోవడం సర్వసాధారణం. కానీ రాముడు ఏం చేశాడో తెలుసా? యజ్ఞం ఆగిపోయినా పర్వాలేదు, కానీ సీత స్థానంలోకి మరొకరు రావడానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్పాడు. శాస్త్రం ఒప్పుకోకపోయినా సీతమ్మ రూపంలో ఉన్న ఒక బంగారు విగ్రహాన్ని చేయించి దానిని పక్కన పెట్టుకొని యాగం పూర్తి చేశాడు. కనీసం ఊహలో కూడా పరస్త్రీని తాకని వాడు కాబట్టే ఆయన దేవుడయ్యాడు. శ్రీరాముడిది కేవలం ప్రేమ మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన బాధ్యత. అందుకే యుగాలు మారిన రాముడికి సాటి ఆ రాముడే. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై శ్రీరామ్.